హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సమ్మర్ వచ్చేసింది కదా, సో వైజాగ్ వెళ్ళాము RK బీచ్కి. RK బీచ్ దగ్గర ఈ fish ఆక్వేరియం చాలా మంచిగా ఏర్పాటు చేశారండి. తప్పక మిస్ అవ్వద్దు మీరు. వైజాగ్ వెళ్తే తప్పక వెళ్ళండి, మంచిగా ఉంది. ఇంకా సమ్మర్ వచ్చేసిందంటే ఇలా కూల్ ఏరియాలకి కదా మనం వెళ్ళేది, చల్ల చల్లని ప్రదేశాలకి. సో ఇక మేము ఆంధ్ర వెళ్ళామంటే ఎక్కువ బీచ్ దగ్గరే ఉంటామండి, చాలా ఇష్టం. ఇంకా అంటే బీచ్ నా ఫ్రెండ్, అంటే సముద్రం నా ఫ్రెండ్. అంటే చిన్నప్పటి నుంచి అక్కడ మా డాడీ పుట్టిన ఏరియా అది, మా మమ్మీ కూడా. సో ఇక చిన్నప్పటి నుంచి వెళ్ళామంటే ఇక బీచ్ దగ్గరే ఉంటాము, చాలా ఇష్టం నాకు. ఇంకా అది నా ఫ్రెండ్ అని చెప్తూ ఉంటా, బెస్ట్ ఫ్రెండ్ అని బీచ్, ఆ సముద్రాన్ని. సో ఇంకా వీళ్ళు వచ్చేసి ఫుల్ స్టిల్స్ ఇచ్చారు. నా మేనల్లుళ్ళు, నా మేనకోడళ్ళు వచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ సమ్మర్కి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పక బీచ్కి వెళ్ళండి, RK beach Vizag. And aquarium కూడా మంచిగా ఏర్పాటు.